ఇప్పుడు vijayawadaకు ప్రధానంగా వరద రావటానికి ప్రధాన కారణం బుడమేరుకు ఏదైతే 3 గండ్లు పడ్డాయో అవన్నీ మనందరికీ తెలుసు. అయితే మనం ఆల్రెడీ నిన్న కూడా మాట్లాడుకున్నాం. nimmala ramanaidu గారు ఒంటి కాలు మీద నిలబడి గత 5 రోజుల నుంచి, ఈ రోజుతో 5 రోజులు, 5 రోజుల నుంచి నిద్రాహారాలు మాని మొక్కవోని దీక్షతో 3 గంటలను కూడా పూడ్చడం జరిగింది. మొదటి 2 గంటలను రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోనే పూర్తిగా పూడ్చినప్పటికీ కూడా మూడవ గండి పూడ్చడం అనేది సవాల్గా మారింది. ఎందుకంటే 3 గంటలో వెళ్లే నీరు ఒక్కొక్క గండి పూడుస్తుంటే మిగిలిన గండి మీద ప్రెజర్ పడుతుంది. ఎప్పుడైతే 2 గంటలు పూర్తి చేశారో ఈ మిగిలిన మూడవ గండి మీద ప్రెజర్ చాలా ఎక్కువ ఉంది. అలాంటి సమయంలో మొదటి 2 గంటలు పూడ్చినంత ఈజీగా మూడవ గండి పూడ్చడం కుదరదు. ఆ చివరికి అలాగని గండి వదిలేయటం అసలే కుదరదు. సాధారణంగా nimmala ramanaidu గారి ప్లేస్లో వేరొక వ్యక్తి ఉండి ఉంటే వాటర్ ఫ్లో తగ్గాక పూడుద్దామని చెప్పి వదిలేసేవాళ్ళు తప్ప అంత ధైర్య సాహసం చేసేవాళ్ళు కాదు. కానీ nimmala ramanaidu గారి నిద్రపోలేదు. చివరికి భారత ఆర్మీ 120 మందిని తీసుకొచ్చి దాన్ని అంటే ఒక జల్లెడ లాంటి మెస పెట్టి దాంట్లో రాళ్ళు పెట్టి ఆ ఫ్లోటింగ్ని కొద్దిగా అడ్డుకట్ట వేసి ఆ తర్వాత దాన్ని వెంటనే పూడ్చి మొత్తంగా మూడవ గండిని ఈ రోజైతే 100% నిన్న సాయంత్రానికో రాత్రికో మొత్తానికి పూర్తి అయిపోయింది. 100% పూడ్చి వేశారు. సో బుడమేరు నుంచి వచ్చే వరద ప్రవాహం పూర్తిగా అడ్డుకట్ట అయితే పడింది. ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఒక ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి బహుశా దేశంలో ఎక్కడైనా సరే, నేను ఒక ఆంధ్రప్రదేశ్ చెప్పట్లేదు, దేశంలో ఏ ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఒక విపత్తు వచ్చినప్పుడు 5-6 రోజుల పాటు నిద్రమాని అక్కడ ఉండి పనిచేశాడని నేనైతే అనుకోవటంలా. ఏ ఇరిగేషన్ మినిస్టర్ పనిచేశాడని నేనైతే అనుకోవటంలా. ఆ స్థాయిలో nimmala ramanaidu గారు ఈరోజు పనిచేశారు. ఒక పక్క చంద్రబాబు గారు పనిచేస్తుంటే nimmala ramanaidu గారు కూడా చెప్పింది అదే, 74 ఏళ్ల వయసు ఉన్నటువంటి చంద్రబాబు గారు నిద్రాహారాలు మాని పనిచేస్తుంటే నేను ఎక్కడ ఉండి పని చేయడానికి ఏమైంది నాకు, నేను ఖచ్చితంగా ఈ 3 గంటలు పూర్తి చేయకే వస్తానని చెప్తే మొదట్లో ఎవరు నమ్మల. 3 గంటలు పూడ్చడం అంటే అంత ఈజీ కాదు, అంత ప్రవాహం మీద ఇవన్నీ అయ్యే కాదు, సచ్చే కాదు, మొదలుపెట్టి మధ్యలో అవ్వలేదని చెప్పి వదిలేసి బయటకు వచ్చేస్తారని చెప్పి చాలామంది విమర్శలు చేశారు. ఈవెన్ వైసీపీ నేతలు కూడా. మీకు గతంలో వైసీపీలో కూడా ఇరిగేషన్ మినిస్టర్లు ఉన్నారు కదా, ఆ పేర్లు చెప్తే ఏం గుర్తొస్తాయి మీకు? మొదటగా అనిల్ కుమార్ యాదవ్, తర్వాత ఏమో అంబటి రాంబాబు. మరి వాళ్ళ పేర్లు చెప్తే మీకు ఏం గుర్తొస్తాయి? ఏ మంత్రి అయినా సరే ఒక ప్రాజెక్టు దగ్గర గంట సేపు నిలబడిన ఘటన మీరు చూశారా? ఈ రోజు 5 రోజుల పాటు నిద్రాహారాలు మాని nimmala ramanaidu గారు చేసిన కృషిని ఈరోజు యావత్ రాష్ట్రం మొత్తం కూడా మెచ్చుకుంటుంది. భారత ఆర్మీ ఆశ్చర్యపోయింది. వాళ్ళు పనిచేయడానికి వచ్చారు. వాస్తవానికి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి ఒక ఇంజనీరింగ్ అధికారిని అక్కడ పెట్టి ఈయన హ్యాపీగా వెళ్ళిపోయి పడుకోవచ్చు.
కానీ ఆయనే దగ్గరుండి అణువణువు పర్యవేక్షిస్తుంటే ఆర్మీ ఆశ్చర్యపోయిందట. ఏంటి ఒక మినిస్టర్, ఒక రాష్ట్రానికి మినిస్టర్ అయి ఉండి ఇంత ఇంత వానలో, ఇంత ఈదురుగాలుల్లో, ఇంత చలిలో మాతో పాటు నిలబడ్డారంటే మీతో పాటు నిలబడటం ఏంటంటే బాబు 4 రోజుల నుంచి ఆయన ఇక్కడే ఉన్నాడంటే వాళ్ళకి ఫ్యూజులు ఎరిగిపోయినాయంట. వాళ్ళు సెల్యూట్ కొట్టి వెళ్ళారంట. వెళ్ళేటప్పుడు భారత ఆర్మీ nimmala ramanaidu గారికి ఒక సెల్యూట్ కొట్టి వెళ్ళారంట. మిమ్మల్ని చూసి మేము చాలా నేర్చుకోవాలండి అని చెప్పి, రాజకీయ నేతలు చాలా నేర్చుకోవాలండి అని చెప్పి సెల్యూట్ కొట్టి వెళ్ళారంట. ఆ స్థాయిలో పనిచేశారు nimmala ramanaidu గారు. సో అంటే మనం ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఈరోజు వరద, ఇప్పుడు ఇంకోటి కూడా ఇక్కడ వరదకి శాశ్వత పరిష్కారం చూపించాలి. ఇప్పుడు తాత్కాలికంగా బుడమేరు గండ్లను అయితే పూడ్చారు. మన చంద్రబాబు గారు కూడా చెప్పారు, పూర్తి స్థాయిలో దీనికి అన్వేషిస్తాం, మార్గాలను అన్వేషిస్తాం, భవిష్యత్తులో ఇంతకు మించి వరద వచ్చినా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా అటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పారు. నిన్న nara lokesh గారు కూడా వెళ్ళినప్పుడు nimmala ramanaidu గారు అసలు ముందు ముందు మాట్లాడటమే రామానాయుడు గారిని శభాష్ అని భుజం తట్టి ఆయన అభినందించాడు. ఎందుకనంటే మనం అనుకున్నంత ఈజీ కాదు. మనం 10 నిమిషాలు చినుకుల్లో నిలబడితేనే, సాధారణ వ్యక్తి మనమే గొడుగు లేకపోతే 10 నిమిషాలు చినుకుల్లో నిలబడం కదా, అలాంటిది ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి 4 రోజుల పాటు ఇల్లు అనేది మర్చిపోయి అక్కడే తిని అక్కడే పడుకుని అక్కడే ఉండి నిరంతరం పర్యవేక్షిస్తాను. ఒక మంత్రి స్థాయి వ్యక్తి, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన చెబితే అధికారులందరూ క్యూలో నిలబడతారు, కానీ ఆయనే నిలబడి చేయించాడు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇలాంటి రాజకీయ నేతలు ఈ రోజుల్లో చాలా అరుదు. మన గతంలో కూడా చూసాం, nimmala ramanaidu గారు ఇంటింటికి సైకిల్ మీద తిరిగేవాడు, ఆయనే పేపర్ వేసేవాడు, ఆయనే సైకిల్ మీద వెళ్ళిపోయి సమస్యలు అడిగేవాడు, ఏదైనా ఆపద వచ్చిందంటే ఆయనే నడుచుకుంటూ వెళ్ళి కూర్చునేవాడు. సో ఇలాంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి దొరకటం ఒక రకంగా అదృష్టమే. చంద్రబాబు గారు కూడా ఇరిగేషన్ శాఖను సరైన వ్యక్తికి ఇచ్చాడని చెప్పి ఈరోజు రాష్ట్రం మొత్తం మాట్లాడుకునే పరిస్థితి. వరద బాధితులు కూడా చాలా మందికి విషయం తెలిసినట్టు ఉంది. వాస్తవానికి మొదట ఒక రోజు 2 రోజులు వాళ్ళకి ఇంటర్నెట్ లేక కొద్ది కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. బట్ వాళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు. nimmala ramanaidu గారు ఆ బుడమేరు గండ్లు పూడ్చడానికి పడిన కష్టాన్ని చూసి ఇప్పుడు ఆ vijayawada ప్రజలను ఎవరైనా మాట్లాడిస్తే చంద్రబాబు గారితో పాటు nimmala ramanaidu గారు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఎందుకనంటే ఆయన పడినటువంటి కష్టం అది. గతంలో సంజన సుకన్య లాంటి వ్యవహారాలు చేసిన మినిస్టర్లను మనం చూసాం. బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పి సినిమా డైలాగులు చెప్పి తొడలు కొట్టే ఆ మంత్రుల్ని మనం చూసాం. కానీ ఈరోజు ఆయనకి మీడియా ప్రచారం లేదు, ఆయనకి సోషల్ మీడియా ప్రచారం లేదు, మీడియా కవరేజు లేదు, ఒక మనిషి వెళ్ళి పలకరించేవాడు లేడు, ఆయన చేసే పని బాహ్య ప్రపంచానికి చూపించేవాడు లేదు. అదేదో తెలుగుదేశం పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో వేస్తే తప్ప అవి ఎవరికీ తెలియని పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ డప్పు వీడియోలు కొట్టుకుంటున్నారు కదా పక్కన బెంగళూరు ప్యాలెస్లో పడుకుంటే, కానీ పాపం ఇక్కడ కష్టపడే వ్యక్తికి అవి ఏమీ లేదు, ఆయన ఏం ఆశించలా, బాహ్య ప్రపంచానికి తెలియదు nimmala ramanaidu గారు చేసిన పని. ఇప్పుడిప్పుడు మీడియాలో కథనాలు, సోషల్ మీడియాలో ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం వైరల్ అవుతున్నాయి. నిన్నటి వరకు ఆయన చేసిన కష్టం ఎవరికీ తెలియదు. అరే అర్ధరాత్రి 3 గంటలు 4 గంటల సమయంలో కూడా లైట్లు పట్టుకుని ఆయన, మీరు కొన్ని వీడియోలు ఉంటే చూడండి, ఈదురుగాలులు గొడుగు పట్టుకుంటే గొడుగు మొత్తం రివర్స్లో ఎగిరిపోయిన పరిస్థితి. జోరు వాన, ఆయన ఒక రెయిన్ కోట్ వేసుకుని గొడుగు పట్టుకుని ఒక టార్చ్ లైట్ పట్టుకుని ఆయనే నిలబడి అటు ఇటు చూస్తున్నాడు. ఒక పక్క జేసీబీలు కంటిన్యూగా పనిచేస్తున్నాయి జోరు వానలో.
ఒక మంత్రికి జోరువానలో నిలబడాల్సిన అవసరం ఉంది? అవసరమైతే కారులోకి వెళ్ళి కూర్చోవచ్చు. ఆయన పక్కన కారు పెట్టుకుని ఆ కారులోనైనా కూర్చోవచ్చు, కారులోనైనా పడుకోవచ్చు. కానీ అక్కడే నిలబడి, అదే వర్షంలో నిలబడి తనతో పాటు తడిసిపోతారని మిగతా వాళ్ళని కూడా కొద్ది నీడకెళ్ళిపోమని ఆయనే నిలబడి ఈరోజు పని చేయించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా అలాంటి వ్యక్తిని మనం మెచ్చుకోవాలి. ఈరోజు ఇరిగేషన్ శాఖకు ఇలాంటి మంత్రి దొరకటం అనేది ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగానే భావించాలి. భారత ఆర్మీని దింపి ప్రాజెక్టు ఈ బుడమేరుకి గండ్లు ఇవి పూడ్చాలి అనే ఆలోచన రావటం మామూలు విషయం కాదు. అంతే సమయస్ఫూర్తితో చంద్రబాబు గారు కేంద్రంతో సంప్రదించడం, హోంమంత్రి గారు కూడా పాజిటివ్గా స్పందించడం, ఇమీడియట్గా గండి పూడ్చడానికి ఎంతమంది సిబ్బంది అవసరమో, జవాన్లు అవసరమో ఒక వ్యక్తి ముందుగా వచ్చి చూసుకోవటం, తర్వాత 120 మందిని తీసుకురావటం, వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన పనిచేసి పూర్తి చేయటం, ఇవన్నీ మామూలు విషయం కాదు. మనం మాట్లాడుకున్నంత ఈజీ కానే కాదు. నేను చెప్పేది, మనం చీకట్లో ఒక గంట ఉండలేం, కరెంటు లేకపోతే ఒక గంట ఉండలేం, దోమలు కుడితే ఒక గంట ఉండలేం, 2 చినుకులు పడితే మనం బయటికి వెళ్ళలేం, చలిగాలి వస్తే అరగంట బయట నుంచోలేం కదా. మరి 5 రోజుల పాటు ఒక వ్యక్తి అక్కడ నిలబడ్డాడు అంటే అదే ఈదురుగాల్లో, అదే చలిలో, అదే వర్షంలో, అదే చీకటిలో, అదే దోమల మధ్య 5 రోజుల పాటు ఒక మంత్రి, వేరొకరు కాదు ఒక మంత్రి నిలబడ్డారు అంటే మాటలు కాదు. ఆయన పడుకోలేడా? పోనీ పగలంతా పనులు పర్యవేక్షించి రాత్రులు వెళ్ళి తనబట్టి పడుకోవచ్చు. కానీ 24/7 పగలు అక్కడే ఉండేవాడు, రాత్రులు అక్కడే ఉండేవాడు. మరి ఎవరు చేస్తారండి పని అంత ఈజీగా? ఈరోజు బుడమేరు గంటకి అంత ఈజీగా పోవడం అవి. ఆయన మొక్కవోని దీక్షతో నిలబడ్డాడు కాబట్టే అంత కష్టమైన ఈరోజు గండ్లు పూడ్చారు. భారత ఆర్మీ సైతం రంగంలోకి దిగాల్సి వచ్చిందంటే ఆ గండు పూడ్చడం ఎంత పెద్ద టాస్క్ అనేది మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు గారితో పాటు హ్యాట్సాప్ చెప్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే nimmala ramanaidu గారు అనటంలో ఎటువంటి సందేహం లేదు.